Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం DSC గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే తెలుసుకున్నామండి. అలాగే ముందుగా TET రాసిన అభ్యర్థులు అందరూ బాగా రాసింటారు అనుకుంటున్నాను. అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. అలాగే DSC గురించి మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే తెలుసుకున్నాం. ఫస్ట్గా మన ఏపీలో DSC notification అనేది చాలా అంటే చాలా అరుదుగా జరిగే నోటిఫికేషన్ అండి. ఈ నోటిఫికేషన్ అరుదుగా వస్తుంది కావున ఈ అరుదైన సమయాన్ని మనం చాలా తెలివిగా ఉపయోగించుకుంటే మనం జాబ్ అనేది ఖచ్చితంగా తెచ్చుకోగలం. ఓకే, నెక్స్ట్ ఏంటంటే నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుందా అనే ఆలోచన కంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా జాబ్ గ్యారంటీగా సాధించాలనే ఆలోచన అనేది చాలా ఇంపార్టెంటు. ఈ ఆలోచన పెట్టుకోవాలి. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా జాబ్ గ్యారంటీగా సాధించాలి అనే ఆలోచన మనం ఫిక్స్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనకు DSC prepare అయ్యే వాళ్ళకి సహనం, ఓర్పు అనేది చాలా అంటే చాలా అవసరం అండి. ఈ పోటీ ప్రపంచంలో మనకు అవి రెండు మనకు చాలా అవసరం. ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే DSC గురించి అంటే DSCలో మనం ఏ దానికి మనం ఎగ్జామ్ రాయబోతున్నాం, ఎస్జిటికా, ఎస్ఏకా, పండిట్కా, పీఈటీకా, ఇలా ఏ దానికి మనం ఎగ్జామ్ రాయబోతున్నామో వాటి గురించి, వాటికి సంబంధించిన సిలబస్ గురించి, ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ గురించి మనం డీటెయిల్గా క్లియర్గా అనాలిసిస్ అయితే చేసేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ DSCలో మనం నోటిఫికేషన్ రాకముందే మనము చేయవలసిన పని ఏంటంటే ఈ సిలబస్ అనేది పూర్తిగా అవగాహన చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ DSCలో మనకి ఏ ఏ టాపిక్స్ ఎగ్జామ్కి రాబోతున్నాయి, వీటిపైన కూడా మనకు ఒక అవగాహన అయితే ఉండాలి. ఈ DSCలో మనకి ఏ ఏ టాపిక్స్ అయితే వస్తాయో first GK and current affairs. ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనేది 3:2 నిష్పత్తిలో అయితే GK 3 parts, current affairs 2 parts. అంటే 6 మార్కులకు జీకే వస్తే 4 మార్కులు కరెంట్ అఫైర్స్ అనేది వస్తుంది. జీకే అనేది ఒక సముద్రం వంటిది అండి. ఈ జీకేలో ఏ టాపిక్స్ ఎక్కడి నుంచి ఎక్కడిస్తాడో కూడా మనకు తెలియదు. కాబట్టి జీకే మనం ముందుగానే అంటే DSC notification రాకముందే జీకేని మనం చదివి పెట్టుకోవాలి. ఈ కరెంట్ అఫైర్స్ అనేది ఎగ్జామ్ ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో అప్పటి నుంచి మనం 1 ఇయర్ బ్యాక్ వరకు మనం కరెంట్ అఫైర్స్ను చదువుకోవాలి. Next perceptive in education, విద్యా దృక్పథాలు, ఇవి కూడా మనము ఒకసారి చదివి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు టెట్కి మనము ఇప్పుడు సైకాలజీ కానీ, మెథడ్స్ కానీ, అలాగే కంటెంట్ కానీ ఇప్పుడు మనం ఎస్జిటికి మనం ఆల్రెడీ రాసింటామండి. సైకాలజీ కంటెంట్ అంటే Telugu, English, maths, science, social ఇవన్నీ కంటెంట్ ఉంటాయి. అలాగే మెథడ్స్ ఉంటాయి. మొత్తం ఇవన్నీ మనం ఆల్రెడీ ఇప్పుడు చదువుకొని ఉంటాము. అలాగే DSC కూడా ఇంకా లోతుగా మనము ఒక ప్రణాళిక వేసుకొని లోతుగా మనం చదువుకోవాలి. ఈ ప్రణాళిక అనేది ఒక ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ కాదండి, జీకే, సైకాలజీ, పర్సెప్టివ్ ఎడ్యుకేషన్, అలాగే మెథడ్స్, కంటెంట్ ఇవి అన్నీ ఒకరోజు చూసుకునే విధంగా మన ప్రణాళిక అనేది వేసుకొని ముందుకనేది వెళ్తే మనకు ఖచ్చితంగా DSC notification వచ్చేలోపు ఇవన్నీ ఒకసారి కంప్లీట్ చేసుకుంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు సిలబస్ అనేది చాలా తక్కువ సమయంలోనే అయిపోతుంది చదవడం అనేది. ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, మనం భయపడిన అవసరం లేదు. ఓకేనా? ఎగ్జామ్ అనేది బాగా రాయగలుగుతాము. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చెయ్యండి, ఓకే, thank you అండి.